టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే,
స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే,
ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే.
అదేనమ్మా.
ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే, టీటీడీ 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 ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు వెంటనే.
అందరికీ నమస్కారం. ఈరోజు టీటీడీ ఏడీ బిల్డింగ్ ముందుకు రావడానికి కారణం ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి, స్విమ్స్లో ఉన్నటువంటి నిరుపేద రోగులు. రెండోది, దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులు. మూడోది, శాశ్వత టీటీడీ ఉద్యోగస్తులు. ఈ విషయాలు ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. టీటీడీ అనేది గొప్ప ధార్మిక సంస్థ. వేల మంది పనిచేస్తున్నారు, చాలా శ్రద్ధతో పనిచేస్తున్నారు. నేను వాళ్ళందరినీ, వేల మంది టీటీడీ ఉద్యోగస్తుల్ని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను మా పార్టీ తరఫున, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున. మరి అంతేకాదు, టీటీడీ ఉన్నతాధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు. వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. పైనున్న వెంకయ్య కానీ, కింద శ్యామలరావు కానీ అధికారులు బాగా పనిచేస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, విశాల హృదయంతో పోవాల్సిన అవసరం ఉంది. ఏది ఎట్టాగైనా కూడా మూడు విషయాలు: రోగులు, స్విమ్స్లో, రూయా హాస్పిటల్లో రోగులు కన్నీళ్లతో ఉన్నారు. రోగులు, నిరుపేద రోగులు రూయా హాస్పిటల్లోనో స్విమ్స్ హాస్పిటల్లోనో కన్నీళ్లతో ఉన్నారు. కన్నీళ్లు, పేదల కన్నీళ్లు తుడవడమే దైవత్వం, అదే మానవత్వం. అది లేకుండా ఊరికే అటు ఇటు తిరిగి ప్రయోజనం లేదు. నేను గుండె జబ్బులు హాస్పిటల్ కావాలి పేదవాళ్ళకి రాయలసీమ జిల్లాల్లో అని చెప్పాను. చెప్పి 3 నెలలైనా కూడా ఏమీ పట్టించుకోవటం లేదు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. నేను రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ అధినేత విమానంలో ఉన్నాడు, బయట విదేశాలకు వెళ్తున్నాడు, ఆయనకు తెలియజేస్తున్నాను. వెంటనే గుండె జబ్బులకు పేదవాళ్లకు హాస్పిటలు మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తీసుకొని వచ్చాం, దాన్ని మూసేస్తున్నారు, వెంటనే ప్రారంభించాలి. రెండోది, స్విమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది నేను, doctor G Subrahmanyam, doctor Manmohan Singh. నిలబెట్టిన హాస్పిటల్లో ముఖ్యంగా నిలబెట్టడానికి కారణం నిరుపేదలకు వైద్యం అందిస్తారన్న ఉద్దేశంతో. నిరుపేదల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది పొరపాటు, తప్పు. ధార్మిక సంస్థలో డబ్బులకు ప్రాధాన్యత ఉండకూడదు, ధర్మానికి ప్రాధాన్యత ఉండాలి. అటువంటి స్విమ్స్ హాస్పిటల్లో డబ్బులు మీకు ఎందుకు దరిద్రులారా? నేను అంటున్నాను, ఇక్కడ ఖండిస్తున్నా మిమ్మల్ని ఒక పక్క పొగుడుతూనే ఇక్కడ ఖండిస్తున్నా. శ్యామలరావు నిన్న శ్రీనివాసం విష్ణువాసం ఎందుకయ్యా మా వాళ్ళని సంశయిస్తావు? పోవాల్సింది నిరుపేద రోగులు. స్విమ్స్ హాస్పిటల్, రూయా హాస్పిటల్లో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రోగులు, వాళ్ళ కన్నీళ్లు తుడిసేదానికి నువ్వేం చేయగలవో దానికి బావయ్య బంగారు, నీకు మంచి పేరుంది, నేను నిన్ను పొగుడుతున్నాను, అయిపోయింది అయిపోయింది. నువ్వు కావాల్సింది రోగులకు వెంటనే ఆసుపత్రి, గుండె జబ్బులకు ఆసుపత్రి.